ఈ డ్రెస్ని నేను చాలా రోజుల నుండి విష్ లిస్ట్లో పెట్టుకున్నాను అనమాట. ఇన్నాళ్ళకి ఈ డ్రెస్ అయితే ఆర్డర్ చేసేసాను. Hi friends, welcome to my channel. నిజంగా చెప్తున్నాను, ఈ డ్రెస్ని చూస్తే ఖచ్చితంగా మీరు లింక్ అని కమెంట్ చేస్తారనమాట, అంత బాగుంది. ఈ డ్రెస్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. అది కూడా ఆరెంజ్ కలర్లో మంచి embroidery work two pieces set అయితే తీసుకున్నాను. ఇందులో వచ్చేసి మనకి టాప్ అండ్ దుపట్టా అయితే వస్తుంది. టాప్కి వచ్చేసి మనకి మొత్తం sequence work and embroidery work అయితే ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ స్లీవ్స్ అయితే ఇచ్చేసారు. అలాగే ఈ టాప్కి మనకి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. చూసారు కదా, టాప్ అనేది మనకి ఎంత గ్రాండ్గా ఉందో. జస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ బిలోనే వచ్చేస్తుంది. దుపట్టా చూసుకుంటే మనకి టూ మీటర్స్ పైనే ఉంది. దుపట్టా కూడా మనకి జార్జెట్లో అయితే ఇచ్చేసారు. మనం ఇప్పటి వరకు టాప్కి ఎక్కువ వర్క్ రావడం అయితే చూసుంటాం, కానీ ఇక్కడ దుపట్టాకి వచ్చేసి మనకి ఫుల్ వర్క్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. కట్ వర్క్లో ఇచ్చారనమాట. ఈ డ్రెస్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది మీషోలో కూడా అవైలబిలిటీగా ఉంది, కానీ సైజెస్ అనేది అవైలబిలిటీగా లేదు. ఫ్లిప్కార్ట్లో అయితే మనకి అన్ని సైజెస్ అవైలబిలిటీగా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అని కమెంట్. ఇన్స్టాలో చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఫాలో చేసి ఈ రీల్ నాకు షేర్ చేయండి. డైరెక్ట్గా లింక్ అనేది షేర్ చేస్తాను. Thank you for watching.